tenali నియోజకవర్గంలో గురువారం ఉదయం నుండి జరిగిన పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో మంత్రి నాదెండ్ల మ‌నోహ‌ర్ పాల్గొన్నారు. కొల్లిపర tenali మండలంలో ఉదయం నుండి సాయంత్రం వరకు జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న ఆయన నేరుగా లబ్ధిదారుల వద్దకు వెళ్లి పింఛన్లు పంపిణీ చేశారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం వరుసగా రెండో నెల కూడా విజయవంతంగా జరిగింది. ఆగస్టు ఒకటో తేదీ గురువారం ఉదయాన్నే సచివాలయ ఉద్యోగులు, సిబ్బంది వారి వారికి కేటాయించిన నివాసాలకు వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్లను పంపిణీ చేశారు. tenali నియోజకవర్గంలో గురువారం ఉదయం నుండి జరిగిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర ఆహార మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మ‌నోహ‌ర్ పాల్గొన్నారు. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు tenali నియోజకవర్గం కొల్లిపర మండలంలో పలు గ్రామాల్లో మంత్రి మనోహర్ చేతుల మీదుగా లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేశారు. ఉదయం తొమ్మిది గంటల నుండి మండలంలోని చక్రాయపాలెం, జముడుపాడు, దావలూరు, నాగరాజుపాలెం, తూములూరు, కొల్లిపర గ్రామాల్లో మనోహర్ స్వయంగా లబ్ధిదారుల వద్దకు వెళ్లి పెన్షన్ పంపిణీ చేశారు. మధ్యాహ్నం నుండి సాయంత్రం వరకు tenali మండలంలోని కొలకలూరు, గుడివాడ, కోపల్లె, అంగలకుదురు గ్రామాల్లో జరిగిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. వృద్ధులను పేరు పేరున పలకరిస్తూ వారితో మాట్లాడుతూ పెన్షన్లు పంపిణీ చేశారు. వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. మహిళలతో మాట్లాడి వారి ఇబ్బందులు, వారు చేస్తున్న చేతి వృత్తుల వివరాలను అడిగి మరీ తెలుసుకున్నారు. ముందుగా కొల్లిపర మండలం చక్రాయపాలెం గ్రామం నుంచి పెన్షన్ల పంపిణీ ప్రారంభించి సాయంత్రానికి tenali మండలం అంగలకుదురులో ముగించారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ ఒకటో తారీఖునే పెన్షన్ పంపిణీ చేయాలని అధికారులతో కలిసి కార్యక్రమంలో పాల్గొన్నానని చెప్పారు. అర్హత ఉన్నప్పటికీ పెన్షన్ పొందలేని వారి సమస్యలు తన దృష్టికి తీసుకువచ్చారని, కొల్లిపర మండలంలో తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క మందికి నాలుగు కోట్ల ఐదు వేల రూపాయల పెన్షన్లు పంపిణీ చేయడం జరిగిందన్నారు. రాబోయే రెండు నెలల్లో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్లు, రేషన్ కార్డులు అందించడం జరుగుతుందని చెప్పారు. ఎటువంటి సమస్య లేకుండా సచివాలయం ఉద్యోగస్తులతోనే గత నెలలో ఏ విధంగా అయితే ఒక రోజులో పెన్షన్ పంపిణీ చేశామో అదేవిధంగా ఈ నెలలో కూడా ఒక్క రోజులోనే తొంభై శాతం పెన్షన్లు పంపిణీ చేయడం జరిగిందని మంత్రి మనోహర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మనోహర్తో పాటు Tenali sub collector Prakhar Jain, Kollipara M P D O Vishnuprasad, C S D T Murthy, Tenali M P D O Shilpa, వివిధ విభాగాల అధికారులు, జనసేన నాయకులు పాల్గొన్నారు.
పని చేయించుకోవడం అలవాటు చేసుకోవాలి. ఎవరి గురించి మనం వ్యక్తిగతంగా అనాల్సిన అవసరం లేదు. దాతలే జాగ్రత్త చేయించుకోవడమే మన పని.
Okay sir.
జాగ్రత్త.
Sir here sir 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 madam ఒక్క నిమిషం.
yeah వస్తుందా? పర్లేదా?
Done sir.
జనాలు మార్కెట్లో దొరుకుతాయి ఆకులు, అక్కడి నుంచి తెచ్చుకుంటారా? ఎంత ఎంత అవుతుంది మీకు ఒక్కోసారి తెచ్చుకోవడానికి?
అంటే కిలో తొంభై రూపాయలు సార్. రెండు కిలోలు అలా తెచ్చుకుంటాము. డబ్బులు ఉంటేనేమో రోజుకి రెండు కిలోలు అట్లా తెచ్చుకుని కుట్టుకుంటాం. డబ్బులు మా దగ్గర ఉండవు కాబట్టి ఒక కిలో రెండు కిలోలు తెచ్చుకుని కుట్టుకుంటాం.
This is a case study. కార్యక్రమం మాత్రం ఒకటో తారీఖునే పూర్తి స్థాయిలో జరగాలనే ఆలోచనతోటి ప్రత్యేకంగా tenali మండలంలో, tenali నియోజకవర్గంలో, కొల్లిపర మండలంలో ఈరోజు సుమారు ఆరు గ్రామాల్లో ఉదయం నుంచి చాలామందికి పెన్షన్లు పంపిణీ చేస్తూ వచ్చాం అధికార యంత్రాంగంతో. తర్వాత పార్టీ పరంగా అందరం కూడా కలిసి సరదాగా గ్రామాల్లో ఒక మంచి ఆలోచనతోటి పెద్దలందరూ కూడా సమస్యల గురించి మాట్లాడుతున్నప్పుడు అదేవిధంగా అర్హత ఉన్న వాళ్ళ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పాపం వారికి ఇంకా పెన్షన్ రాని విషయం కూడా గుర్తు చేశారు. సుమారు తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క పెన్షన్లు కొల్లిపర మండలంలో నాలుగు కోట్ల ఐదు వేల రూపాయలు ఈ ఒక్క రోజు పంపిణీ చేయడం జరిగింది నగదు రూపంలో. సో రాబోయే రోజుల్లో కూడా నెల వచ్చే రెండు నెలల లోపే కొత్తగా మరొకసారి రేషన్ కార్డులు, తర్వాత పెన్షన్లు, ఈ సంక్షేమం కార్యక్రమాలు అనేది ఖచ్చితంగా నిరంతరంగా జరిగే ప్రక్రియ. అర్హత ఉన్న ప్రతి ఒక్క లబ్ధిదారులకి నిజాయితీగా ప్రభుత్వం నుంచి అందించాల్సిన సహాయం తప్పకుండా మా కూటమి ప్రభుత్వం దానికోసం నిలబడుతుంది. ఎక్కడ పొరపాటు లేకుండా పారదర్శకంగా గ్రామ సచివాలయంలో ఉన్న అధికార యంత్రాంగాన్ని ఉపయోగించి క్షేత్రస్థాయిలో ఒకే రోజున తొంభై శాతం పైన పంపిణీ చేసి ఏమైనా ఒకటి రెండు మిగిలిపోతే దాదాపు పద్నాలుగు విభాగాల పెన్షన్లు ఉన్నాయి మనకి. వాళ్ళందరికీ కూడా ఈ విధంగా ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేసే కార్యక్రమం శ్రీకారం చుట్టాం గత నెలలో. ఈ నెల కూడా ఆ విధంగానే అందరం కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ కొల్లిపర మండలంలో చాలా అద్భుతంగా జరిగింది. సంక్షేమం మరింత పెరగాలి, సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేసి చూపిస్తాను. ఎందుకంటే ఆల్రెడీ నేను కొల్లిపర మండలానికి సుమారు మూడు కోట్ల రూపాయలు సీసీ రోడ్లు, డ్రైన్స్ ఆ నిర్మాణం కోసం ప్రపోజల్స్ సిద్ధం చేశాం. అదేవిధంగా ఏదైతే మనకి రక్షిత మంచినీటి పథకం ఉందో గతంలో మనం ప్రారంభించింది వలభాపురం నుంచి, చాలా ప్రాంతాల్లో పైప్ లైన్లు కూడా సరిగ్గా లేకుండా, డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ సరిగ్గా లేకుండా మహిళలు పాపం చాలామంది ఎదురు చూసి అడుగుతున్నారు గ్రామాల్లో మాకు మంచినీటి సౌకర్యం కల్పించమని. ఆ స్కీమ్ని మరొకసారి మెరుగ్గా ప్రతి ఇంటికి మనం కుళాయి అందించే విధంగా మేము అడుగులేస్తున్నాం. కాబట్టి ప్రతి గ్రామంలో ఉన్న ట్యాంకుల్ని మరమ్మతులు చేసి పైప్ లైన్లు మరొకసారి చెక్ చేసుకునే విధంగా దానికి కోటి డెబ్బై లక్షల రూపాయలు అది కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఆ పనులు కూడా త్వరలోనే మొదలు పెడతాం. సో ప్రయారిటీస్ ప్రథమంగా రోడ్లు, సైడ్ కాలువలు, వీటితో పాటు రక్షిత మంచినీటి పథకం, సంక్షేమంలో భాగంగా పెన్షన్స్ అందరికీ అందిస్తున్నాం. రాబోయే రోజుల్లో రేషన్ కార్డులు కూడా అందరికీ అందించడానికి తప్పకుండా మరొకసారి ఆ కార్యక్రమాన్ని కూడా మేము శ్రీకారం.